యేసయ్య నమ్మండి, నిత్య జీవాన్ని తీసుకుంటారా తమ్ముడు? అక్కగారు చదువు రాకపోతే మీ పిల్లలతో చదివించుకోండి. ఎందుకంటే దేవుడి వాక్యం ఇది, సజీవమైన బలము దేవుని వాక్యం.
English. English.
అందుకే దేవుడు భూమి ఆకాశం సృష్టించిన దేవుడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి అని దేవుని వాక్యం చెప్తుంది. అంటే కాలాలు వస్తున్నాయి, పొద్దు వస్తుంది, పొద్దు మూగుతుంది. కానీ అప్పుడుండే హుషారు ఇప్పుడు లేదు. బాల్యము, యవ్వనము, ఏమి వృద్ధాప్యము, కౌమారము, ఇలాగ నడిప్రాయము భవతి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సెలవిస్తుంది, ఎవరు రాని ఎవరి కాలమందు సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి ఇష్టం చొప్పున ప్రవర్తించుము, అయితే వీటినన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకున్నాము. యవన కాలంలో తిన్నామా, పండుకున్నామా, తాగినామా, ఇలాగా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మానవ జీవితము జీవిస్తున్నాడు, తింటున్నాడు, మరణిస్తున్నాడు, పాతాళానికి అగ్నిగుండానికి పోతున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, నీ యవన కాలంలో ఏ తింటావో ఏం తాగుతావో తిను, కానీ నిన్ను ఒక దినం వస్తుంది, నేను తీర్పులో తెస్తా అంటున్నాడు. ఆ తీర్పు రాకుండానే 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి దిగి వచ్చి సర్వ మానవాళి కోసం ఆయన పరిశుద్ధమైన రక్తం చిందించాడు, మానవుల కోసం మరణించాడు, తిరిగి లేచాడు. యేసు ప్రభు రావడానికి కారణం ఏంటంటే మన ఆత్మలు పరలోక రాజ్యం చేరుతున్నాయి. మన ఆత్మలు పరలోక రాజ్యం చేరుతున్నాయి. ఆ పరలోక రాజ్యంలో ఉన్నతమైన రాజ్యం, అక్కడ చావు లేదు, అక్కడ ఆకలి లేవు రాజ్యం. అందుకే మనం మన పెద్దలు చెప్పేవాళ్ళు కదా, ఒకటి స్వర్గం ఉంది, ఒకటి నరకం ఉంది. మనం పుణ్యం చేసుకుంటే స్వర్గానికి పోతాం, పాపం చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతాం, అగ్నిగుండానికి వెళ్ళిపోతామని చెప్తుంది కదా దేవుని వాక్యం. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుడు చూచెదరు. ఏమి ఇలాగా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. మనం పాపులమై ఉండగా, పాపంలో ఉండగా, మన ఈ ఊరు పేరేం పేరమ్మా? చిన్న కమలాపురం, చిన్న కమ్ములు, చిన్న కమ్ములు. ఏ మండలం పడుతుంది ఇది? రుద్రారం మండలం. చూడండి, కర్నూలు జిల్లా నుంచి మీ గ్రామానికి వచ్చి మేము ఈ మాటలు చెప్పమంటే కారణం ఏంటంటే ఏమి? ప్రభువును తెలుసుకోవడమే. ప్రభువు తెలుసుకుంటే ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, వెండి బంగారం ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభువు పాపినైనా నన్ను క్షమించవా? రెండే రెండు మాటలు. ఇది కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు. కాకుండా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది ఏమంటే ఏమి? ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరడు. ఎందుకంటే ఆయన 2024 సంవత్సరాల క్రితం మన అందరి కొరకు శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన తన రక్తాన్ని కార్చాడు. మన కాలు చేతులు చేసిన పాపంలో ఆయన కాలు చేతులు మేకులు దిగబడ్డాయి. మన శరీరం చేసిన పాపంలో ఆయన శరీరం ముళ్ళ కూడా చేత చీల్చబడింది. మన తలంపు చేసిన పాపంలో ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. ఇలాగా చివరి రక్తపుట్టుతో సహకరించాడు, మరణించాడు, తిరిగి లేచాడు. ఇలాంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన సెలవిస్తున్నాడు, మార్గము సత్యమై ఉన్న దేవుడు ఏమంటాడంటే మీరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ప్రభువా నేను పాపినైనా నన్ను క్షమించవా. అందుకే రోమీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువుని తన నోటితో ఒప్పుకుంటే వారు క్షమించబడును, వారి పాపాలు క్షమించబడును.
ఏమి అందుకే అపొస్తలుల కార్యంలో ఆయన సెలవిస్తున్న 31 16వ అధ్యాయం 31వ వచనంలో, యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ఏమి అక్కగారు, ప్రభువుని నమ్మండి, మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు. ఏమి ప్రభువును స్వీకరించండి, ప్రభు నేను పాపిని క్షమించు. రెండే మాట. మేము కూడా ఒకప్పుడు ప్రభువుని ఎరగని వారు, కానీ ప్రభు ఆయన వాక్యం ద్వారా మమ్మలను మార్చాడు. ఆయన వాక్యం ద్వారా మమ్మలను మార్చి పరలోక రాజ్యం ఇచ్చాడు ఆయన. ఎందుకంటే ఈరోజు వచ్చి మేము ఇంత దూరం వచ్చి ఇంత ఖర్చు పెట్టుకుని మీకు చెప్తున్నా అంటే కారణం ఏంటంటే, ఏదో మీరు డబ్బులు ఇస్తారు, ఏదో నాలుగు మాటలు చెప్పేదానికి కాదు. మేము ఏ ఒక్కరికి కూడా 5 పైసలు అడిగేవాళ్ళం కాదు, ఒక్క రూపాయి అడిగేవాళ్ళం కాదు. కానీ ఖచ్చితంగా మేము మాకు పరలోక రాజ్యం ఇస్తున్నాడు, మీకు కూడా పరలోక రాజ్యం కావాలి.
ఎంతోమంది యేసుక్రీస్తు
ఇప్పుడు ఇంతవరకు జగన్ ఇచ్చిన ఎన్నో స్కీములు, ఇప్పుడు చంద్రబాబు దానికంటే ముందు ఇంకా లావు ఇస్తా అంటే మనం ఎట్లా ఎన్నుకున్నాం? ఈ భూమి మీద శరీరానికి కావాల్సిన వనరుల కోసం ఇంత పాకులాడుతున్నామే, మరి పరలోక రాజ్యం అంతకంటే ఎక్కువ ఇస్తా అంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నీ కొరకు సమాధిలో ఉండి మూడవ దినమున సజీవుడుగా లేచాను, మార్గం సత్యం జీవమై ఉన్నాను అని సెలవిస్తున్నాడు దేవుడు. ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసుక్రీస్తు లోకానికి రక్షకుడు.